అనేక జన్మల నుండి చేసే పాపాలకి ఈ కాలంలో మతిభ్రష్టుడవుతాడు. అంటే వాడి మతిభ్రష్టుతో చేసిన పనులు మతికున్న వాడు కూడా చేస్తే ఏంటవుతుంది? మహాపాపాలు మూటగట్టే స్థితి వస్తుంది. చేత మనం అనాదిగా చేస్తున్న సాంప్రదాయాన్ని ఏమీ కలపక్కర్లేదు, ఏమీ తగ్గించక్కర్లేదు. దాన్ని మనం అలా కాపాడుకుంటూ వస్తే చాలు. దాన్ని మనం అలా కాపాడుకుంటూ వస్తే చాలు. అటువంటి దానిలో ఉండేటువంటి స్థిరాత్మకమైనటువంటి చైతన్య అక్షర మాలికలే మన ఈ రోజున మాట్లాడుకున్న ప్రతి అక్షరము జత చేరిస్తే నీ పేరు వస్తుంది, నా పేరు వస్తుంది, ఆవిడ పేరు వస్తుంది, వీడి పేర్లు వస్తాయి. అంటే అక్షర మాలిక మాతృకావర్ణ రూపిణి మహాకైలాస నిలయ మృడాంగ మృదులతా మహనీయత యామూర్తి మహాసామ్రాజ్యశాలిని అంటున్నాం. ఈ రోజున మనం గొప్ప స్థితికి వెళ్ళాము అంటే ఎన్ని జన్మల నుండో చేసుకున్న పుణ్యం. అంతేగాని నాకు ఏ అమ్మవారి సహాయం లేదు, ఏ గురువు అక్కర్లేదు, నేను చేసేటువంటి మంచి కార్యాలే నన్ను గెలిపించింది, నేను గొప్ప సుప్రీంని అనుకున్నాం అనుకోండి. అమ్మవారు నవ్వుకుంటుంటే పక్క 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 నవ్వి, ఓ పిచ్చివాడా, నీకు ఎంతో శాశ్వతమైన ఉన్నతమైన స్థానం ఇద్దాం అనుకున్నాను, నీ జీవితం ఐదే పంచమి పంచభూతేసి పంచసంఖ్యోపచారిణి. అంటే నేను ఇచ్చిన యోగాన్ని కూడా అనుభవించే స్థితిలో లేవు నువ్వు. జాలి ప్రేమతో నువ్వు ఎంత లోపల ఉడికిపోతున్నటువంటి కర్మలు చేసినా నీకు యోగమని ఉంది. ఆ యోగాన్ని నేను ఇచ్చాను, ఆ యోగాన్ని నిలుపుకోవడానికి చేసేటువంటి కర్మ నువ్వు చేయట్లేదు. మాటిస్తున్నావు, గెలిచిపోతున్నావు, పారిపోతున్నావు. మాటిస్తున్నావు, అది సంపాదిస్తున్నావు, ఓడిపోతున్నావు. మాటిస్తున్నావు, ఆ చదువుకుంటున్నావు, ఆ ఉద్యోగంలో ఉంటున్నావు, మర్చిపోతున్నావు. నాకేమీ చికాకు లేదు, నువ్వు వచ్చినా నువ్వు రాకపోయినా నీ చుట్టూరా నేనే ఉంటాను, నా చుట్టూరా నువ్వే ఉంటావు. కానీ ప్రపంచం అది కాదు, నిర్మించినటువంటి ప్రపంచం అది కాదు. సాంద్రకరుణ సమానాధిక వర్జిత, ఎప్పుడూ కూడా ఒకే భావంతో ఉండే స్థితిని మనం ఎదుర్కోవాలి. మన గురించి చెట్టుగా అయినా మంచిగా అయినా ఒక వ్యక్తి చెప్తున్నాడు అంటే ఆ వ్యక్తి మనం ఎంత చూస్తున్నాడో అర్థం చేసుకోవాలి. ఒక వ్యక్తే మనంత స్కాన్ చేసే ఒక శక్తి వదిలేస్తున్నామని చెప్పండి. మనం పడుకున్నా, నించున్నా, కూర్చున్నా, ఎక్కడికి వెళ్ళినా సరే వితౌట్ ఎనీ టైం ఆవిడ లేకుండా ఏం చేయలేదు. ఇలా వేలు చూపించాలన్నా ఆవిడే కావాలి, ఇలా చెప్పినా నువ్వే కావాలి, ఇలా చెప్పినా కావాలి, ఇలా అన్నా ఆవిడే కావాలి. ఇవి లేకపోతే సర్వశక్తులు కోల్పోయినట్టే మనం. అటువంటి కాపాడుతున్నటువంటి జగన్మాతకి మనం ఏం చేస్తున్నాం? మిఠాయి ఉండలు ఇస్తున్నాం. మిఠాయి ఉండలు కనిపెట్టింది ఎవరు? ఎవరు? మీ నాన్నగారా? మా నాన్నగారా? చెప్పండి. ఎవరో కనిపెట్టాడు. మనం మిఠాయి ఉండే దాని పేరు మిఠాయి నామకరణం చేశారు. నీ పేరు నా పేరు మా నాన్న మీ నాన్న పెట్టారు. కానీ మిఠాయి ఉండకి ఎవరు పెట్టి పెట్టారు? ఎవరో తెలియదు. దాని అమ్మ నాన్న ఎవరు? ఆవిడే. అంటే ఆవిడకి మనం చేసేటువంటి ఎంగిలి పడేటువంటిది, ఎంగిలి చేయలేదు గురువు గారు మడిగా చేశానంటే అంటున్నా, మడిగా కాదు. మనం ఎప్పుడైతే గుటక వేసామో అది ఎంగిలైపోయింది.
మంచి వాసన వచ్చింది అనుకోండి, ఇవాళ అదిరిపోతుంది ప్రసాదం అన్నారు అనుకోండి, నైవేద్యం అయిపోయినట్టే. ఆవిడ దగ్గర ఒకసారి పక్కన పాత్రలో పెట్టమ్మా అంటే ఎంత లేదు, ఈ వేళ మాత్రం సూపర్ గా ఉంటుంది బంగారు పాత్ర మీరు అందరికీ చెప్పాడు. ఇంకా ఆవిడ ముందు నైవేద్యమే అవ్వదు. ఆవిడ నవ్వుకుంటుంది, అనిపించింది, పెట్టకపోయినా బాగుండు, పెట్టి పెట్టి మరీ నన్ను తిరగకుండా చేస్తుంది అనుకుంటుంది ఆవిడ. ఉచ్చిష్ట పురుషి, అక్కడ ఉచ్చిష్ట పురుషిగా వచ్చి ఎంగిల్ చేసి వెళ్తుంటా. నిజంగా ప్రతిదీ చెప్పుకుంటూ వెళ్తే మనం నాతో పాటు సైతంగా మనం అందరం ఎన్ని తప్పులు చేస్తున్నామో తెలుస్తుంది. తపస్విని తాపసారాధ్య తనుమధ్య తమోపహ. తపస్సు ఉండాలి, తపస్సు చెయ్యాలి, తపన ఉండాలి, పరితపించుకోవాలి. ఆ తాపసారాధ్యమైన చైతన్య మూర్తిని ఎల్లకాలం ఇక్కడే ఉంచుకోవాలి. అప్పుడే మనం సాధకులు అవుతాం, లేకపోతే శోధకులు అవుతాం, వెతికే వాళ్ళం అవుతాం. ఎప్పుడు మనం వెతకూడదు, ఎప్పుడు సాధన చేసుకోవాలి. ఎక్కడ అద్భుతంగా ఉంటుందో అక్కడ కూర్చుండిపోతే చుట్టూరా అద్భుతం వలయం వస్తుంది. అంచేత నీ చెప్పు చేతుల్లో ఒక గింజ తీసి నాటితే మహావృక్షంగా ఎలా అవుతుందో, గురువు కూడా ఒక బీజాక్షరాన్ని మనలో వేస్తే అద్భుతమైనటువంటి భావంతో ఇస్తాడు తప్ప కోరికతో ఇవ్వడత. ఆ కోరికలు ఏం లేవు. నువ్వు మహావృక్షం ఎదుగుతున్నట్టుగా ఎదుగు. నీ చిలవలు బలములు ఎంత కూడా ఎంత వ్యాపించాలో నీ మంత్ర జప శక్తి అనేక మంది ద్వారా ప్రపంచానికి పంచం చెప్తారు. అలాగే చెట్టు కొమ్మలు ఎలా పెరుగుతుంటాయో, ఆకులు అలమలు పువ్వులు తీగలు లతలు ఎలా అల్లుకుపోతూ ఉంటాయో మన సాంప్రదాయం కూడా ఒక గురు ద్వారా అలా అల్లుకుపోవాలి. అప్పుడు ఏ భయం లేదు, ఆడపిల్లకి భయం లేదు, మగవాళ్ళు తప్పులు చేయరు, మగవాళ్ళ భయం లేదు, ఆడపిల్లలు తప్పు చేయరు, పెద్దవాళ్ళు తప్పు చేయరు, చిన్నవాళ్ళు బాధపడక్కర్లేదు, చిన్నవాళ్ళ తప్పు వల్ల పెద్దవాళ్ళు బాధపడక్కర్లేదు. ప్రపంచమే నాశనం కాకుండా ఉండడానికి చిక్కనటువంటి మార్గాలు కూడా ఇందులో ఉన్నాయి. అష్టదిగ్బంధులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. పూర్వం చేసేవారు ఎవరు చేస్తున్నారు? మార్గాన్ని మంత్రం ద్వారా చెప్పి మన పునీతం చేసి మనలో ఒక అద్భుతమైన విశ్వాసాన్ని నింపి మన ద్వారా ప్రపంచానికి కావలసినటువంటి చైతన్యం మంత్రం ద్వారా అందించి మనం జీవితంలో ఎప్పుడూ కూడా ఆనందానికే దగ్గరగా ఉండి ఎవరు దుఃఖంతో ఉన్నా వాళ్ళని తీసుకొచ్చి ఆనందంలో కలుపుకొని పరిపూర్ణమైన స్థితికి చేకూర్చేటువంటి దారినిచ్చేవాడు గురువు. అటువంటి గురువు మనకి ఈశ్వరుడు. అటువంటి ఈశ్వరుడిని ఎల్లవేళ మనం మొక్కుతూ ఉంటే అమ్మవారి పక్కనే మురిసిపోతుంది. తండ్రితో ఆడుతూ ఉంటే తల్లి ఎంత మురిసిపోతుందో అలాగే తండ్రితోటి తల్లితో ఆడుతూ ఉంటే ప్రపంచమే, ఆవిడ నిర్మించిన ప్రపంచమే మనకి అద్భుతమైన చైతన్యం ఇస్తుంది. అటువంటి అద్భుతమైన సాధన శ్రీచక్రార్చన. శ్రీచక్రార్చన అంటే అద్భుతం. మన శరీరంలో ఉండే ప్రతి అణువు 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 కూడా ఆ మంత్ర సాధనతో ప్రీతమయ్యి అక్కడ ఉండే పాత్ర సాధనంతా కూడా హాయిగా చక్కగా చేసుకుంటుంటే మన శరీరంలో ఉండేటువంటి చక్రాలు ఆ పాత్రలో, ఈ పాత్రలో, గురు పాత్రలోని, భోగ పాత్రలోని, ఆత్మ పాత్రలోని, శక్తి పాత్రలోని అలాగా వస్తూ ఉంటే ఆ పాత్రలో చూస్తుంటే నీ గుండెకాయ కొట్టుకుంటూ ఉంటుంది అక్కడ. నిజం చెప్తున్నాను నేను. అక్కడ పాత్రలో పెట్టేసరికి మన గుండెకాయ ఎలా కొట్టుకుంటుందో, ఇక్కడ ఈ పాత్ర మణిపూరార్చనలయ మణిపూరకం తీసి ఆ గిన్నెలో పెట్టామనుకోండి, మణిపూరకం ఇది గుండి కొట్టుకుంటూ ఉంటుంది, అక్కడ కనిపిస్తుంటుంది అన్నమాట. అంటే ఇది నేను చెప్పట్లేదు, ఇంకెవరైతే.